ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు
ఇది పైనే పెట్టాలి.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి
సరే సరే అమ్మా, కానీ కానీ.
ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, సాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు జరుపుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. కోరికలు చెప్పుకోండి. కోరికలు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం. సందర్భంగా ప్రతి గ్రామంలో భక్త సాయిరాం.
అందరికీ చెప్పు, వరుస ఎవరైనా ఉంటే బయట.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యబడవు.
వెనక్కి వెళ్ళమ్మా.
జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
సెకండ్ రోడ్ బాగానే
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరిక భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతిలో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. జై సాయిరాం. ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై భక్తితో బిందెడు నీళ్లు వారబోసి తీర్చే సందర్భంగా ప్రతి గ్రామం ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా
ఇంట్లో పెట్టుకోండి, ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకోండి.
ఓం శ్రీ సాయి దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ
ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసాం. భక్తజనులకు విజ్ఞప్తి, బాబా వారి శత జయంతి ఉత్సవాలకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ఓం శ్రీ సాయిరాం.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి ప్రేమరథంపై.
భక్తజనులకు విజ్ఞప్తి, సాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు జరుపుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం. సందర్భంగా ప్రతి గ్రామంలో భక్త సాయిరాం.
అందరికీ చెప్పు, వరుస ఎవరైనా ఉంటే బయట.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యబడవు.
వెనక్కి వెళ్ళమ్మా.
జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
సెకండ్ రోడ్ బాగానే ఉంది.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరిక భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతిలో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. జై సాయిరాం. ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై భక్తితో బిందెడు నీళ్లు వారబోసి తీర్చే సందర్భంగా ప్రతి గ్రామం ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా
ఇంట్లో పెట్టుకోండి, ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకోండి.
ఓం శ్రీ సాయి దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథ. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసాం. భక్తజనులకు విజ్ఞప్తి, సాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై భక్తిలో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
माग्दैन रे छोरा, माग्दैन र फलार।
సాయిరాం, జై సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతి గ్రామములో భక్తజన జై సాయిరాం.
దండ పెట్టు ఒకసారి.
ఓం శ్రీ సాయిరాం.
ఇందాక వెళ్ళిన రోడ్డు
భక్తజనులకు విజ్ఞప్తి, శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవ ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
వెనక్కి వెనక్కి.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు, సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. బిందెడు నీళ్లు వారబోసి కోరికలు కానుకలు స్వీకరించబడవు.
హనుమంత్ గారు మొక్కోతుంది. అప్పుడు పాపం వాళ్ళు దొంగ కూడా మొగుడు చేయలేదు. నీకు ఏమైంది?
ఇక్కడ ఇక్కడ కాదు.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న ప్రచోదయాత్.
సత్య సాయి హరే భక్త జన భక్త జన జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతికా ఆశ్రిత కల్పలతికా బాంధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ జయ జగదీశ హరే. సత్య సాయి మహాదేవా మంగళ గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ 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 ఓం సత్యనారాయణ నారాయణ దేవా నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ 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 ఓం సత్యనారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ.
నమస్తే.